హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో తొలి ఏకాదశికి చేసుకునే పేలాల పిండి ఎలా చేసుకోవాలో చూద్దామండి. తొలి ఏకాదశి రోజున ఈ పేలాల పిండి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పిస్తాం కదా. మరి ఈ పేలాల పిండి ఇంట్లోనే మనం పేలాలు జొన్నలతోటి పేలాలు చేసుకొని దాని నుంచి మనం పేలాల పిండి ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఇక్కడ నేను జొన్నలు తీసుకున్నాను. ఈ జొన్నలు పచ్చ జొన్నలైనా పర్వాలేదు, తెల్ల జొన్నలైనా రెండిట్లో ఏవైనా బాగానే వస్తుందండి, ఏదైనా తీసుకోవచ్చు. ఇది కప్పు కొలతలతోటి తీసుకుంటే మనం బెల్లం వేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అది మీరు ఇన్నే తీసుకోవాలని ఏం లేదు, మీ కొలతలను బట్టి. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను అనమాట ఈ జొన్నలు. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో సగానికి వాటర్ పోసుకొని ఆ వాటర్ని మరగనిద్దామండి. మరిగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ జొన్నలు కూడా వేసి బాయిల్ అవ్వనిద్దాము. ఇదేంటంటే ఒక 2 నిమిషాలు మరిగితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువ టైము మరిగే పని లేదనమాట, 2 నిమిషాలు చాలండి. దాన్ని బట్టి చూసుకోండి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా మరిగిన తర్వాత కొంచెం కలుపుతూ ఉండండి. ఇది కొంచెం జిగురుగా ఉంటుంది కదా జొన్నలు, అడుగంటున్నట్లు ఉంటుందన్నమాట. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయిన తర్వాత మనం దీన్ని స్ట్రెయిన్ చేసుకుందామండి. ఈ జొన్నల్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయే వరకు ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకొని ఇప్పుడు ఈ జొన్నల్ని మనం ఆరబెట్టుకుందాము. ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం ఈ జొన్నల్ని ఆ కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇదేంటంటే మీరు తొలి ఏకాదశి ముందు రోజు నైట్ ఇలా ఆరబెట్టుకుంటే ఆ మార్నింగ్ మనం ప్రసాదంగా చేసి నైవేద్యంగా సమర్పించవచ్చు అన్నమాట. ఒకవేళ ముందు రోజైనా చేసుకోవచ్చు. ఇదేంటంటే 3 అవర్స్ అయినా ఆరబెట్టుకోవచ్చు, 6 అవర్స్ అయినా ఆరబెట్టుకోవచ్చు అండి. మీ టైంను బట్టి, మీకు టైం ఉంటే 6 అవర్స్ ఆరబెట్టుకోవచ్చు, లేదా మినిమం 3 అవర్స్ ఆరినా కూడా సరిపోతుందన్నమాట. ఇదిగోండి, నేను ఇక్కడ 6 అవర్స్ ఆరబెట్టాను. ఇప్పుడు మనం వీటిని పేలాలుగా వేయించుకుందాము. స్టవ్ పైన మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకోవాలండి. మందంగా ఉన్నదైతేనే బాగా వస్తుంది అనమాట, మాడిపోకుండా వస్తుంది. మనం అన్నీ ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇవి ఎప్పుడైతే చిటుపట అంటాయో అవన్నీ కూడా పైకి ఎగిరిపోతాయి కాబట్టి మనం మూత అనేది ఇలా పట్టుకొని కొంచెం చూసుకుంటూ మనం కలిపి మళ్ళీ కూడా మూత పెట్టుకోవాలండి. లేకపోతే అన్నీ కూడా ఎగిరిపోతాయి. అందుకని చూసుకుంటూ ఈ విధంగా మీరు తీసుకున్న కప్పు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు గుప్పెడు గుప్పెడు చొప్పున వేసుకొని ఈ విధంగా పేలాలు అనేది రెడీ అవుతాయండి. చూసారా, మొత్తం కూడా నేను 4 సార్లు వేసాను అనమాట. చిన్న కప్పుని అన్నీ ఒకేసారి వేయలేదు. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న ఈ పేలాలన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మనం మిక్సీ పట్టుకున్నాము. ఫస్ట్ ఈ పేలాల వరకు మిక్సీ పట్టుకున్నామండి. ఇలాగా మనం ఈ పేలాలన్నీ కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని ఇది సగం పిండి తీసి కొంచెం అందులో మిక్సీ జార్లో ఉంచుకొని మనం బెల్లం తీసుకోవాలి కదా. కప్పు జొన్నలకి 3/4 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదా తక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్ వేసుకోవచ్చు.
ఇక్కడ 3 యాలకులు కూడా వేసి ఇదంతా కూడా పౌడర్లా చేశాను అనమాట. ఒకవేళ ఇది కప్పు జొన్నలకి ముప్పావు కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇదిగోండి, తొలి ఏకాదశికి శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన పేలాల పిండి రెడీ అయిపోయింది కదా. ఇంకా నైవేద్యంగా సమర్పించడమేనమాట. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఇలా జొన్నలతో పేలాలు చేసుకొని పేలాల పిండి రెడీ చేసుకోవచ్చు అనమాట. తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. కొంచెం జొన్నలు ఆరబెట్టుకోవడం ఒక్కటే టైం పడుతుందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.